ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. సామెతల గ్రంథము 30వ అధ్యాయము 5వ వచనము 6వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మాటలన్నీయు పుటము పెట్టబడినవే, ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడముగా ఉన్నాడు. 6వ వచనము, ఆయన మాటలతో ఏమీయూ చేర్చకుము, ఆయన నిన్ను గద్దించునేమో, అప్పుడు నీవు అబద్ధికుడు అవుదువేమో. జాగ్రత్త. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదములకు స్తోత్రులు స్తోత్రములు. సాయంకాల సమయంలో నీ బిడ్డలము నీ సన్నిధిలో ఈ రీతిగా చేరి ఇంతవరకు స్తుతించుటకు కీర్తించుటకు మీ కృప చూపించారు. అందును బట్టి వేలాది స్తుతులు స్తోత్రం. అల్పుడైన మీ దీనదాసుడు మీ పక్షము నిలబడి మీ లేఖనములో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి మాటలు అందించుటకు మీ దాసుని మీరు బోరగా వాడుకొని మీ వాక్కులు మీ బిడ్డలకు అందించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. రాయబడినటువంటి మాటలు మనం జ్ఞాపకం చేసుకోగలిగితే అంటున్నాడు కదా, దేవుడు మాటలన్నీ పుటము వేయబడినటువంటివి, అవి నిత్యము నిలిచి ఉండేటువంటి మాటలు. ఆ మాటలను వినుచున్నటువంటి నీవు నేను అబద్ధమాడేటువంటి వారముగా ఉండకూడదు. అంటే దేవుని పరిశుద్ధ గ్రంథములో రాయబడినటువంటి మాటలకు నీవు నేను ఏమైనా చేరిస్తే అబద్ధమును చేర్చినటువంటి వారు, అబద్ధకుడము అయ్యేటువంటి వారముగా ఉన్నాం అంటున్నాడు కదా. మొదటి మాట చూడగలిగితే అసలు ప్రాముఖ్యమైనటువంటి అంశము దేవుని వాక్యం అనగా ఆయనే జీవము, జీవమునై ఉన్నాడు. ఆయన వాక్యము సత్యము, అది వెలుగు చూపేటువంటి మార్గము. మరి ఆ సత్యములోని నీవు ఉన్నప్పుడు, ఆ సత్యమును నీవు ఆశ్రయిస్తున్నప్పుడు నీవు ఎలా జీవించాలి? కొన్ని మాటలను లేఖన గ్రంథంలోనే జ్ఞాపకం చేసుకుందాం. మొదటిగా అపోస్తలుడైనటువంటి పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం అంటున్నాడు చూడండి. దేవుని వాక్యము సజీవమైన బలము గలదై అది రెండంచుల గల ఖడ్గము కంటే వాడివేడిగా ప్రాణాత్మలను మూలుగులను కీళ్లను మూలుగులను విభజించిన మట్టుదురు. హృదయము యొక్క తలంపులు ఉద్దేశములు అది వివేచింపును. దేవుని వాక్యం అంటే సజీవమైనటువంటిది. అది ప్రాణమును మూలుగులను కీళ్ల యొక్క మూలుగును కూడా చీల్చివేస్తుంది. దినాల్లో అనుకుంటున్నారు ఇష్టానుసారమైనటువంటి జీవితాలు, వారి ఇష్టానుసారమైనటువంటి ఉద్దేశాలతో జీవిస్తూ ఉన్నారు. జాగ్రత్త సహోదరి సహోదరులారా, దేవుని పరిశుద్ధ లేఖన గ్రంథము ఏ మాటలు తెలియపరుస్తుంది?
ఏ రీతిగా ఉండమని తెలియపరుస్తుంది? దేవుని వాక్యమునకు విధేయత కనబరిచేటువంటి వారుగా ఉండమంటుంది. దేవుణ్ణి ప్రేమించేటువంటి మనము దేవుని చిత్తానుసారమైనటువంటి జ్ఞానము కలిగినటువంటి వారముగాను, దేవుని కొరకే బ్రతికేటువంటి ఆ వాక్య సత్య వెలుగులను అనుసరించి నీవు నేను జీవించగలుగుతున్నామా? ఏ రీతిగా నీవు నేను జీవిస్తున్నాం? ఏ రీతిగా నీవు నేను దేవుని పట్ల శ్రద్ధను కలిగినటువంటి వారముగా ఉన్నాం? పేరుకు క్రైస్తవులు మాత్రమే. రెండవ మాట ఉంటున్నాడు కదా, మత్తయి సువార్త 4వ అధ్యాయము 4వ వచనములో, అయితే ఆయన మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుంచి వచ్చు ప్రతి మాట వలన జీవించును అనుకుంటున్నారు. ఆరాధన చేస్తున్నాం, మంచిది. ఆరాధన చేస్తున్నాం కాబట్టి మనం దేవునికి ప్రీతికరమైనటువంటి వారముగాను శ్రేష్టమైనటువంటి వారముగా ఉంటామని అనుకుంటున్నారు. జాగ్రత్త. ఆరాధన చేసేటువంటి అనేకులు ఆయనను మోసపరిచేటువంటి వారుగా ఉన్నారు. రొట్టె వలన కాదు కానీ దేవుని జీవము కలిగినటువంటి మాటలు మనుషులను బ్రతికింపజేసేటువంటివి, జీవింపజేసేటువంటి మాటలు ఆయన తన ప్రవక్తల ద్వారా పరిశుద్ధ లేఖన గ్రంథములో వ్రాయించినటువంటి వాడుగా ఉన్నాడు. మరి వింటున్నాం, మంచిదే. మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉన్నదని జవాబిచ్చినటువంటి వారుగా ఉన్నారు. నిజముగా నీవు ఏటిని గ్రహిస్తున్నటువంటి వారముగా ఉన్నాం? ఏటిని అనుసరిస్తున్నటువంటి వారముగా ఉన్నాం? జీవము కలిగినటువంటి ఆయన మాటలను నీవు నేను పెడచెవిన పెట్టేటువంటి వారముగా ఉన్నామా? అనుసరించేటువంటి వారముగా ఉన్నామా? అనుసరించగలిగితే నీకు నాకు మేలు, ఒకవేళ విడిచిపెట్టితే నీకు నాకు శ్రమ. ఈ సత్యాన్ని మనం గ్రహించాలి. ఆయన మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని మాట నుండి, నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. నిజముగా ఆయన యథార్థత కలిగినటువంటి వాడు, జీవము కలిగినటువంటి వాడు. జీవము కలిగినటువంటి ఆయన మాటలను నీవు నేను శ్రద్ధగా ఆలకించగలుగుతున్నామా? సహోదరి సహోదరులారా, జ్ఞాపకం చేసుకుందాం, జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనాకారుడు అంటున్నాడు కదా, 119వ కీర్తన 105వ చరణంలో అంటున్నాడు, నీ వాక్యమున పాదములకు దీపములై ఉన్నది. నిజముగా మనము నడవలసినటువంటి మార్గం, మనము ప్రయాణం చేయవలసినటువంటి మార్గం అవి సరళము చేసేటువంటి వాడుగా ఉన్నాడు ఆయన. నిజముగా ఆయన నీ వాక్యమున పాదములకు దీపములు, అది నాకు త్రోవకు వెలుగైనటువంటివి. ఉన్నతమైనటువంటి త్రోవల్లో నడిపిస్తుంది. ఉన్నతమైనటువంటి వెలుగులోనికి ఆయన మనలను నడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన వాక్యానుసారమైనటువంటి జీవితము నీవు నేను కలిగి ఉంటే ఆయన చిత్తమును ఎరిగి నీవు నేను జీవించగలిగితే నిజముగా ఆయన వాక్యము మన పాదములకు త్రోవలు చూపించాడు. ఉన్నతమైనటువంటి మార్గంలోనికి ప్రయాణించేటువంటి వారముగా ఉంటాం. ఎటువైపు ఏ గమ్యాన్ని ఎంచుకొని నీవు నేను ప్రయాణం చేస్తున్నటువంటి వారముగా ఉన్నాం. ఈ లోకానుసారమైనటువంటి ప్రయాణము వ్యర్థము అని తెలిసినా కానీ వ్యక్తులు లోకములో జీవిస్తున్నటువంటి వారు లోక పోకడలను, లోక మర్యాదలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. జీవము కలిగినటువంటి దేవుణ్ణి ఆశ్రయించినటువంటి బిడ్డలు, రక్షించబడినటువంటి వారు కూడా లోక సంబంధులుగానే జీవిస్తూ ఉన్నటువంటి వారుగా ఉన్నారు. నిజముగా అనుకోవాలి, నీ వాక్యమున పాదములకు దీపములై ఉన్నది, అది నా త్రోవలకు వెలుగుగా ఉన్నది. నిజముగా ఆయనలో నీవు నేను జీవించగలిగితే, అట్టి ఆత్మీయమైనటువంటి స్థితిలో నీవు నేను నడిపించగలిగితే, ఆయన వెలుగు అనేటువంటి దారిలోనే అంధకారమైనటువంటి చీకటి నుంచి ఆయన విడిపిస్తాడు. విడిపించబడినటువంటి నీవు నేను వెలుగు సంబంధులుగాను, దేవునికి మహిమకరముగాను, ప్రీతికరమైనటువంటి వారముగా జీవించుటకు ఇష్టత కలిగినటువంటి వారముగా ఉంటాం. నిజంగా సహోదరి సహోదరులారా, ఎంతకాలము ఈ లోకములో నీవు నేను జీవిస్తామో మనం ఎరగము, కానీ బ్రతికినంత కాలము క్రీస్తు కొరకే నీవు నేను బ్రతకగలము. యథార్థమైనటువంటి మార్గంలో నడువుటకు నీవు నేను ఇష్టతను కలిగినటువంటి వాడముగా ఉన్నామా? ఒకసారి మన హృదయాలను సరిచేసుకుందాం. సరిచేసుకుని ముందుకు సాగేటువంటి వారముగా, ముందుకు నడిచేటువంటి వారముగాను ఉండుటకు నీవు నేను ఆ దేవుని పాదాల చెంత మోకరించి ప్రార్థించేటువంటి అనుభవాలను సంపాదించుకోవాలి. నాలుగో మాట అంటున్నాడు కదా యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో, ఆది యందు వాక్యముండెను, ఆ వాక్కు దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యే దేవుడై ఉండెను. ఆది నుండి దేవుడు తన బిడ్డలైనటువంటి వారిని ఏ విధంగా నడిపించాలి, ఏ విధంగా మార్గములో ఉంచాలో ఆయన ఎరిగినటువంటి. అందుకంటున్నాడు, ఆది యందు వాక్యముండెను. మొదటిగా వాక్యమే ఉన్నది, ఆ వాక్యే దేవుడై ఉన్నాడు, అది దేవుని యొద్ద ఉన్నది, ఆ వాక్కు దేవుడై ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. ఆ వాక్యమును వినుచున్నటువంటి నీవు నేను ఆ దేవుని పట్ల ఆసక్తులు కలిగినటువంటి వారముగా ఉన్నామా? భయభక్తులు శ్రద్ధ కలిగినటువంటి వారముగా ఉన్నామా? వాక్యాన్ని మన హృదయములో భద్రపరుచుకొని అంగీకరించి వాక్యానుసారమైనటువంటి జీవితము నీవు నేను జీవించుటకు ఇష్టతను కలిగినటువంటి వారముగా ఉన్నాం. ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యమే దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యే దేవుడై ఉండును.
ఆ దేవుని యందు నీవు నేను ఎంత మాత్రము భయభక్తులు కలిగినటువంటి వారముగా ఉన్నాము, ఎంత మాత్రం వినయ మనస్సులు కలిగినటువంటి వారముగా ఉన్నామో సాయంకాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం సహోదరి సహోదరులారా. ఎందుకు ఆ మాటలు చెబుతున్నాడు యోహాను, జ్ఞాని అయినటువంటి పరమార్థ జ్ఞాని యోహాను? ఎందుకంటున్నా అంటే, మొదటిగా వాక్యము ప్రవక్తల ద్వారా పంపించబడింది లోకానికి, లోకానికి వెలుగైనది ఉన్నది. అది ఉన్నతమైనటువంటి త్రోవలను చూపించేటువంటి మార్గముగా ఉన్నది. ఐదవదిగా అంటున్నాడు కదా అపోస్తులైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 3వ అధ్యాయము 16-17 వచనాలు అంటున్నాడు, దేవుని జనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు సిద్ధపడి ఉన్నట్లు దేవుని వలన కలిగినటువంటి ప్రతి లేఖనము ఉపదేశించుటకు, ఖండించుటకును తప్ప దిద్దుటకును నీతిమంతులకు శిక్ష వేయుటకు ప్రయోజకరమైన ఉన్నది. ఇక్కడ సరిచేయబడడానికి వాక్యము ఆయన అనుగ్రహించాడు. తప్పులను దిద్దడానికి, సక్రమమైనటువంటి మార్గంలోనికి నడిపించడానికి తన వాక్య వెలుగులను ఆయన అందించినటువంటి వాడుగా ఉన్నాడు. వింటున్నటువంటి వారు మంచిదే, కానీ వాక్యానుసారమైనటువంటి జీవితం నడిపిస్తున్నారా? యవనస్తుడైనటువంటి తిమోతితో చెప్తున్నాడు, అయ్యా నీవెవనేచ్ఛనలను బట్టి ఎవరిని నీవు తృణీకరించవద్దు. ఓ తిమోతి నా కుమారుడా, యవనేచ్ఛలను బట్టి ఎవరిని నువ్వు తృణీకరించవద్దు. అంటే హృదయములో ద్వేషభావాలు కలిగినటువంటి వారముగా నీవు ఉండకూడదు. దేవునికి ప్రీతికరమైనటువంటి వాడుగా జీవించు. నీ ఇష్టానుసారముగా జీవించుటకు నేను నిన్ను సృష్టించలేదు, కానీ దేవుని చిత్తమును ఎరిగి జీవించుటకే నేను నిన్ను సృష్టించినటువంటి వాడుగా ఉన్నా. సృష్టికర్తకు ఏం చేయాలంటే అనుసరించేటువంటి వారముగా ఉండాలి. సృష్టికర్తను ఆయనను కోపాగ్రితుడుగా చేసేటువంటి వాడముగా ఉండగలడు. నిజముగా ఈ లోకంలో ఉన్నటువంటి సమస్త మానవుల యొక్క పొరపాట్లను సరిచేయడానికి, సమస్త మానవుల యొక్క విధానాలను ఆయన అనుసరించేటువంటి రీతిగా ఉంచుటకే ఆయన ఈ లోకంలో నరావతారిగా మనల్ని జన్మింపజేసినటువంటి ఆయన మాటలు నీవు నేను వినగలిగితే అది మేలుదాయకము, ప్రయోజనకరమైనది. శిక్షార్హులకు ఎప్పుడు అవుతామంటే ఆయన మాటలను నీవు నేను తిరస్కరించినప్పుడు, ఆయన మాటలను నీవు నేను పెడచెవిన పెట్టినప్పుడు, ఆయన చిత్తానుసారమైనటువంటి జీవితంలో నీవు నేను నడవకుండా నీ నా చిత్తానుసారమైనటువంటి జీవితంలో నీవు నేను చిత్తానుసారమైనటువంటి జీవితంలో జీవించకుండా ఆయన చిత్తానుసారంలో జీవించేటువంటి వారముగా ఉండాలి. ఆయన చిత్తమును ఎరిగినటువంటి వారముగా ఉండాలి. ఆయన కృపగల దేవుడు, ఆయన కృపా సత్య సమ్ము, ఆయన జీవం కలిగినటువంటి వాడు, ఆయనలో వెలుగున్నది. ఆ వెలుగు మన త్రోవలకు వెలుగై ఉన్నది, మనలను నడిపింపజేసేటువంటిదిగా ఉన్నది, మనలను సన్మార్గంలో నడిపించేటువంటిదిగా ఉన్నది. ఎలా నడువుటకు నీవు నేను ఇష్టత కలిగినటువంటి వారముగా ఉన్నాం.
సాయంకాల సమయంలో సహోదరి సహోదరులారా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నటువంటి మనము, ఆ వాక్కులను వింటున్నటువంటి మనము ఎలా జీవించుటకు ఇష్టత కలిగినటువంటి వారముగా ఉన్నాం, ఎలా ఉండుటకు ఇష్టతను చూపిస్తున్నటువంటి వారముగా ఉన్నాం. చూద్దాం. మనం ఆఖరి మాట చూడగలిగితే యోహాను సువార్త 17వ అధ్యాయము 17వ వచనుడు, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము. సత్యమునకు స్తంభముగా జీవించాలి. యథార్థమైనటువంటి జీవితము, కపటము లేనటువంటి జీవితము, మోసకరము లేనటువంటి జీవితము, ఆయనకిష్టమైనటువంటి జీవితము నీవు నేను జీవించగలగాలి. అది ఆయన కోరుకుంటున్నాడు. యథార్థత కలిగినటువంటి, అందుకే సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయండి. లోకానుసారమైనటువంటి దుర్మార్గ దుష్ట స్థితుల నుంచి విడిపించబడాలి. ఇదిగో నిజమైనటువంటి దేవుణ్ణి నీవు నేను ఎరగాలి. ఎరిగి ఆయనందు భయభక్తులు కలిగి స్థిరమైనటువంటి జీవితంలో నీవు నేను జీవించగలిగితే ఉన్నతమైనటువంటి మార్గంలోనికి, వెలుగైనటువంటి మార్గంలోనికి ఆయన తీసుకుని వెళ్తాడు. నిజముగా నీ వాక్యము సత్యము దేవా, నీవు నమ్మదగినటువంటి వాడు, నీవు పలుకు ప్రతి మాట సత్యమే. నీవు 66 పుస్తకాల్లో వ్రాయించినటువంటి ప్రతిదీ కూడా సత్యమైనటువంటి మాటలే నీవు వ్రాయించావు. నీవు సత్యమైనటువంటి దేవుడు, జీవమైనటువంటి దేవుడుగా ఉన్నావు. నీవు తప్ప మాకు ఈ లోకములో ఎవరున్నారయ్యా? నీవే నడిపించేటువంటి వాడు, నీవే పోషించేటువంటి వాడు, నీవే సంరక్షించేటువంటి వాడు. నీవు తప్ప మాకు ఈ లోకములో ఎవరున్నారయ్యా? నిజముగా దేవుని వాక్యమును వించున్నటువంటి సహోదరి సహోదరులారా, ఈ సాయంకాల సమయంలో దేవుని వాక్యం వింటున్నటువంటి ప్రియ దేవుని బిడలారా, నీ హృదయం నా హృదయం ఎట్లా ఉన్నది? వాక్యమును నీవు నేను అంగీకరిస్తున్నామా? వాక్యానుసారమైనటువంటి జీవితంలో జీవించగలుగుతున్నామా? వాక్యమునకు విధేయత కనబరుస్తున్నామా? సాయంకాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు చెప్తున్నాడు కదా, మొదటిగా దేవుని వాక్యము జీవమై బలము కలిగిదే, రెండంచుల వాడివేడి ఖడ్గము కలిగినటువంటిదిగా ఉన్నది. రెండవది అంటున్నాడు ఆయన, మనుషులు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుంచి వచ్చేటువంటి ప్రతి మాట వలన జీవింపజేసేటువంటి వాడుగా ఉన్నాడు. అందుకే నీ వాక్యము నా పాదములకు దీపములు, నా త్రోవలకు వెలుగైనటువంటిదిగా ఉన్నది. నాలుగోదంటే ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్కు దేవుడి యొద్ద ఉండెను, ఆ వాక్కు దేవుడైనటువంటిదిగా ఉండెను. తిమోతి అంటున్నాడు, యవనస్తుడు తిమోతి, అయా ప్రతి సత్కార్యమునకు నువ్వు సిద్ధపాటు కలిగినటువంటి వాడు. దేవుడు చూపించేటువంటి ఆ మహిమను నీవు చూటకు సిద్ధపాటు కలిగినటువంటి యవనస్తుడైనటువంటిది. నీ యవనేచ్ఛల వల్ల నీవు ఎవరిని తృణీకరించవద్దు. మాటలో కానీ, విశ్వాసంలో కానీ, పవిత్రతలో కానీ ఆ విధేయతను కనబరిచేటువంటి వాడుగా ఉండయ్యా. సత్యమునకు సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము. నీ వాక్యమే సత్యము. అది నిజముగా త్రోవలకు వెలుగు చూపించేటిదిగా ఉన్నది. అట్టి వాక్యమును వినుచున్నటువంటి నీవు నేను ఏ రీతిగా జీవించుటకు ఇష్టపడుతున్నాం? సాయంకాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. మన బ్రతుకులను మార్చుకునటానికి, దేవుని పట్ల కృపను పొందుకునటానికి నీవు నేను ఇష్టత కలిగినటువంటి వారముగా ఉన్నామేమో.
ఈ సాయంకాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. మూలవాక్యాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మూలవాక్యాన్ని: దేవుని మాటలన్నీ పుటము పెట్టబడినవే, ఆయనను ఆశ్రయించిన వారికి ఆయన కేడెముగా ఉన్నాడు. అంత మాత్రముగా కాకుండా ఆయన మాటలతో ఏమీ చేర్చుకుము, అది నిన్ను గద్దించునేమో, అప్పుడు నీవు అబద్ధికుడు అయ్యేటువంటి వాడు కాను. ఉన్నది ఉన్నట్టుగాను ప్రకటించగలగాలి, ఉన్నది ఉన్నట్టుగాను యథార్థముగా బోధించగలగాలి. ఎప్పుడు బోధించగలుగుతాము? సత్యము నెరిగినటువంటి వారమై, ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారమై, స్థిరమైనటువంటి విశ్వాస జీవితంలో నీవు నేను ఎప్పుడైతే జీవించుటకు ఇష్టత కలిగినటువంటి వారముగా ఉంటామో, ఆయన మార్గము ఉన్నతమైనటువంటివి, ఆయన మార్గములు సత్యమైనటువంటివని, ఆయన జీవము కలిగినటువంటి వాడని నీవు నేను ఎప్పుడైతే నమ్ముతామో అప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి స్థిరమైనటువంటి విశ్వాసంలో జీవిస్తాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. దేవుడి కొద్ది మాటలు తన వినికిడిలో ఉంచునుగాక.